హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజు అయితే వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూసేయండి చివరి వరకు. ఇక ఏమేం చేస్తున్నాను అనేది ఇక వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి మరి.
ఇక చూడండి, ఒక 4 గంటల ముందైతే మినప్పప్పు నానబెట్టాను అనమాట. బాగా నానిపోయాయి. ఇక మిక్సీకి అయితే వేసేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవైతే మినప్ప వడలు. ఇలా చేసేసుకోండి. మరి అంత నున్న కాకుండా ఇలా కాస్త కచ్చపచ్చగా ఉండేటట్లు వేసుకోండి మిక్సీకి పిండి అయితే. ఇక ఆనియన్స్ కాస్త ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని అలాగే గ్రీన్ చిల్లీ ముక్కలు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. అలాగే కాస్త పచ్చి కరివేపాకు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇక అన్నీ వేసేసుకున్న తర్వాత కాస్త అలా సోడా పొడి వేసేసుకోండి, వంట సోడా అనమాట, చిటికేడు. ఇక ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకోండి. ఇక కాసేపు పిండి నానితే సరిపోతుంది, మూత పెట్టి వదిలేయండి. ఈలోపు మనం పల్లీ చట్నీ చేసేసుకుందాం. ఇక ఓ ప్యాన్ పెట్టేసుకొని ఇక పల్లీలు అయితే వేయించుకోండి. ఇక పల్లీలు వేయించుకొని పక్కకు తీసేసుకొని ఇక అదే ప్యాన్లోనే గ్రీన్ చిల్లీ ముక్కలు కూడా వేయించుకోండి. ఇక వేయించి పక్కకు తీసేసుకొని ఇక అదే ప్యాన్లోనే టమాటా ముక్కలు కూడా వేయించుకోండి. చూడండి, ఇక కాస్త ఆయిల్ వేసి వేయించుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇక వేయించుకున్నాం కదా, పక్కకు తీసేసుకొని కొన్ని ఆనియన్స్ కూడా వేసుకుంటే పల్లీ చట్నీలో టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక పుదీనా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కాస్త ఆయిల్ వేసుకోండి ఇందులో కూడా. ఇక ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక చూడండి, బాగా మగ్గిపోయాయి కదా. ఇక పక్కకు తీసేసుకుందాం.
ఇక చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు కూడా వేసుకొని ఇక చూడండి అన్నీ వేయించుకున్నాం కదా, పచ్చిమిర్చి టమాటాలు అన్నీ ఇక వేసేసుకోండి. అలాగే కాస్త వెల్లుల్లి కూడా వేసేసుకొని ఇక తగినంత సాల్ట్ కూడా వేసేసుకోండి. ఇక కొత్తిమీర వేసేసుకొని మిక్సీకి ఇలా పట్టించుకోవాలి. ఇక చూడండి, ఇక పోపు అయితే వేసేసుకుందాం. ఈ పల్లీ చట్నీలోకి మినపవడలు చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. సూపర్ టేస్ట్గా ఉంటాయి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారు మినపవడలు పల్లీ చట్నీ. ఇక అందుకని నేను ఇలా చేస్తాను అనమాట. మా వారికి చాలా ఇష్టము. ఇక పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇక చూడండి, ఇక వేసేసుకుందాం మినపవడలు అయితే. ఇక ఏదైనా ఒక ఆయిల్ పేపర్ తీసుకొని నీళ్ళు కాస్త అలా అప్లై చేసుకుంటూ మనము ఇలా వేసేసుకోవాలన్నమాట. గ్యాస్ కాస్త స్లిమ్లో హైలో పెట్టుకుంటూ వేసేసుకోండి. చాలా బాగా వస్తాయన్నమాట రోస్ట్గా. పర్ఫెక్ట్ కొలతలండి నేను చూపించిన కొలతలు అయితే. మినుములు అయితే నేను 1.5 గ్లాస్ నానబెట్టాను అనమాట ఉద్దిబ్యాళ్ళు.
1.5 గ్లాస్ ఉద్దిబ్యాళ్ళు కొలతలండి ఇవి. వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. కాస్త లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, కలర్ వచ్చాయి కదా, రివర్స్ చేసేసుకుందాం. ఇలా గోల్డ్ కలర్ వచ్చినవి రివర్స్ చేసేసుకోండి. చూడండి, ఇక మనకి బాగా గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. సూపర్ అంటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. హోటల్ స్టైల్లో ఉంటాయి ఇవి. నేను చూపించినట్లు చేసేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. కొలతలు అయితే పర్ఫెక్ట్ కొలతలు అనమాట ఇవి. ఇక ఓ ప్లేట్లో అయితే వేసేసుకుందాం. చూడండి, మరొక వాయి కూడా వేసేసుకున్నాను. ఇక అన్నీ రివర్స్ చేసేసుకొని అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. చూడండి, టేస్టీ టేస్టీ మినపవడాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక అన్నీ ఇలాగే చేసేసుకోండి.
ఇక యూట్యూబ్ అంటేనే కాస్త లేట్ అవుతుంది కదండి, వీడియోకి చూపించుకుంటూ చెయ్యాలి. మా వారైతే తొందరగా చెయ్యి అంటా ఉన్నాడు, ఆకలి అవుతా ఉందని.
సూపర్ అంటే సూపర్ రెస్టారెంట్ స్టైల్లో మినపవడాలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక
ఎలా వచ్చాయని టేస్ట్ చేసి చెప్పాలి మరి మా సబ్స్క్రైబర్లందరికీ. ఎలా ఉన్నాయండి? సూపరా?
ఇక టేస్ట్ ఎలా ఉన్నాయనేది ఇక టేస్ట్ చేద్దాం, తిని చెప్తాను. వావ్, క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉన్నాయి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో పక్కా కొలతలతో చూపించాను. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదే స్టైల్లోనే చేసేసుకోండి. సూపర్. మరిన్ని మంచి వీడియోల కోసం VIJAYLAKSHMI cooking and vlogs channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.